హాయ్ అండి, welcome to Mayaruchulu. ఈరోజు రెసిపీ వచ్చేసి ఎంతో టేస్టీగా ఉండే మేక తలకాయ కూర అండి. ఇదే ప్రాసెస్లో చేసుకోండి, మీకు చాలా బాగా కుదురుతుంది. అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా బాగుంటుందండి. ఇలా సూప్ లాగా చేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదాం. హాఫ్ కేజీ తలకాయ కూర తీసుకున్నానండి. ఉప్పు పసుపు వేసి శుభ్రంగా కడిగి పక్కన పెట్టుకోవాలి. పొయ్యి మీద ఒక గిన్నె పెట్టుకొని 2 టేబుల్ స్పూన్లు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ హీట్ అయ్యాక ఒక అనాస పువ్వు, ఒక బిర్యానీ ఆకు వేసుకొని ఫ్రై చేసుకోవాలండి. అది కొంచెం ఫ్రై అయిన తర్వాత మనం 2 ఉల్లిపాయలు కట్ చేసుకొని మిక్సీ పట్టుకున్న పేస్ట్ని వేసుకొని గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలి. 2 పచ్చిమిర్చి కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అది కూడా ఫ్రై అయిన తర్వాత కడిగి పక్కన పెట్టుకున్న తలకాయ కూరని వేసేసుకోవాలండి. కూర మొత్తం వేసేసుకున్నాక గంటితో తిప్పుకోవాలండి. ఇలా తిప్పేసుకున్న తర్వాత 1 స్పూన్ ఉప్పు, హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకొని తిప్పుకోవాలి. తిప్పుకొని మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. ఇప్పుడు మూత తీసి చూద్దాం. కూర ఇలా మగ్గిన తర్వాత మళ్ళీ గంటతో తిప్పుకోవాలి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని తిప్పుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా బాగా ఫ్రై అయ్యేదాకా తిప్పుకోవాలండి. ఇలా తిప్పుకున్న తర్వాత 1 టీ స్పూన్ కారం వేసుకోవాలి. కారం పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని మగ్గించుకోవాలండి. కూర ఇలా మగ్గాలండి బాగా. ఒక 5 నిమిషాలు తిప్పుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్టు కారం బాగా ఫ్రై అయ్యింది. ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు 2 లోటాలు వాటర్ పోసుకోవాలండి.
వాటర్ పోసుకున్నాక ఇప్పుడు కూర తిప్పుకోవాలండి. కూర ఇలా తిప్పుకున్నాక ఉప్పు సరిపోయిందో లేదో చూసుకోవాలి. చూసుకొని తగినంత ఉప్పు వేసుకొని మూత పెట్టుకొని ఉడికించుకోవాలండి. ఇప్పుడు మూత తీసుకొని కొబ్బరి గసాలు మిక్సీ పట్టుకున్న పేస్టు 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకొని తిప్పుకొని ఉడికించుకోవాలండి. మధ్య మధ్యలో తిప్పుకుంటూ ఉడికించుకోవాలండి. ఇలా ఉడికితే సరిపోతుంది కూర. ఇప్పుడు కొత్తిమీర మసాలా చల్లుకొని ఒక 2 నిమిషాలు ఉంచుకొని స్టవ్ ఆపేసుకోవడమేనండి. మీరు కూడా ఇలాగే చేసుకొని మీకు ఎలా వచ్చిందో కామెంట్లో చెప్పండి. మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ తలకాయ కూర అన్నంలోకైనా చపాతీలోకైనా దేనిలోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. రుచి మామూలుగా ఉండదండి. ఇలా జ్యూసీ జ్యూసీగానే చేసుకోండి. Thank you for watching.